సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా పుష్ప 2. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన ఈ సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. మూడేళ్ల క్రితం పుష్ప మూవీతో బాక్సాఫీస్ సంచలనం క్రియేట్ చేశాడు సుకుమార్. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో వచ్చిన ఈ మూవీలో రష్మిక మందన్న కథానాయికగా నటించగా మలయాళీ స్టార్ హీరో ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషించారు. ఇక ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్గా వస్తున్న పుష్ప 2పై ఓ రేంజ్ హైప్ నెలకొంది. కొన్ని నెలల క్రితం ఈ సినిమా నుంచి విడుదలైన బన్నీ స్పెషల్ గ్లింప్స్ గూస్ బంప్స్ తెప్పించాయి. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను రిలీజ్ చేయనుంది చిత్ర యూనిట్. పాట్నాలోని గాంధీ మైదాన్లో పుష్ప 2 ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నవంబర్ 17న గ్రాండ్గా నిర్వహించనున్నారు. ఈ వేడుకకు భారీ సంఖ్యలో అభిమానులు రానున్నట్లు తెలుస్తుంది. ఒక రోజు ముందు నుంచే ఈ వేడుక పాసుల కోసం క్యూ కట్టారు ఫ్యాన్స్. మరోవైపు మైత్రి మూవీ మేకర్స్ పాట్నా పోలీసుల సహకారంతో పుష్ప 2 ట్రైలర్ లాంచ్ వేడుక ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటుంది. ఇక ఈ వేడుకలో Bhojpur heroine Akshara Singh special performance ఇవ్వనున్నట్లు చిత్ర యూనిట్ వెల్లడించింది. దీంతో ట్రైలర్ లాంచ్ ఈవెంట్పై మరింత హైప్ పెరిగింది. ఇంతకీ ఈ అక్షర సింగ్ ఎవరో తెలుసా? ఆ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్. 2010లో నటుడు రవికిషన్ సరసన సత్యమేవ జయతే చిత్రంలో నటించింది. ఆ తర్వాత వరుసగా ఆఫర్స్ అందుకుంటూ తక్కువ సమయంలోనే బిజీ హీరోయిన్గా మారింది. హిందీలో కాలా టీకాలో నటించింది. అలాగే సూర్యపుత్ర కర్ణ సీరియల్లో గాంధారి పాత్రలో నటించింది. అక్షర సింగ్కు సోషల్ మీడియాలోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ఈ బ్యూటీ పుష్ప 2 ట్రైలర్ లాంచ్ వేడుకలో స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇవ్వనుండడంతో మరింత హైప్ పెరిగింది.